శర్మ కుటుంబం పాప, మమ్మీ, పదేళ్ల రోహన్, అతని చిలిపి చిలుక కోకో. ఎప్పుడూ సినిమా స్టార్స్ అవుతామని అనుకోలేదు. కానీ రోహన్ స్నేహితులు విక్రమ్, ప్రి, దీపక్ వేరే ప్లాన్ వేసుకున్నారు. భయంకరమైన సినిమా తీద్దాం, విక్రమ్ కళ్ళు మెరుస్తూ చెప్పాడు. డ్రామా క్వీన్ ప్రియ వెంటనే ఉత్సాహంగా అప్పుకుంది. తక్కువ మాట్లాడే దీపక్ చిలిపిగా నవ్వుతూ తలపాడు. సరదాగా ఉంటుందని, కోకోకి కూడా సినిమాలో స్టార్ రోల్ ఇస్తామని చెప్పే శంకించే శర్మ కుటుంబాన్ని ఒప్పించారు.
నిజంగా భయం పుట్టించే ప్రదేశం కావాలి.
ప్రియ భయంకరమైన గుసగుసలో చెప్పింది. రోహన్ వణుకుతో కోకోని గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు అతనికి సినిమా గురించి అనుమానం వచ్చింది. పాడుబడిన పెద్ద భవనం నిర్మానుష్యమైన కొండపై భయంకరమైన నిశ్శబ్దంలో ఉంది. విరిగిన కిటికీలు భారీ కట్టలా చూస్తున్నాయి. ఇనుము తుప్పు పట్టిన గేటు ఎడుపులా కీచుమంటూ తెరుచుకుంది. రోహన్ వెన్నులో వణుకు పుట్టింది. ఈసర్లా, విక్రమ్ అప్పటికే కెమెరా సిద్ధం చేస్తూ అన్నాడు. రోహన్ తండ్రికి దగ్గరగా ఉండిపోయాడు. అతని గుండె డప్పులా కొట్టుకుంటోంది. స్నేహితులు షూటింగ్ చేస్తుండగా నీడలు పొడుగుగా అయ్యాయి. గాలి చల్లగా మారింది.
స్పిరిట్ అక్కడ ఆడుకుందా?
ప్రియ ఆటపవే దొరికిన పాత ఊజ బోర్డును బయటకు తీస్తూ అన్నది. ఇదొకాటే రోహన్, దీపక్ తన ఆందోళన చెందుతున్న స్నేహితుడిని చూసి అన్నాడు. రోహన్ సంకోచించి ఆ తర్వాత వారితో చేరాడు. అతని భుజంపై ఉన్న కోకో భయంగా రెక్కలు విదిలించింది. వారి వేళ్లు ప్లాంచెట్ మీద ఉంచినప్పుడు గదిలో వారి భయంకరమైన శ్వాసలతో తప్ప నిశ్శబ్దం ఆవరించింది.
ఎవరైనా ఉన్నా?
ప్రియ గొంతు వణుకుతో గుసగుసలాడింది. ప్లాంచెట్ కదలడం ప్రారంభించింది. మొదట నెమ్మదిగా, తరువాత వేగంగా. ఎవరు? రోహన్ నత్తిగా మాట్లాడాడు. అతని గొంతు గుసగుసలాగా వినిపించింది. చల్లని గాలి గదిలోకి వీచింది. కొవ్వొత్తులను ఆర్పివేసి వారిని చీకట్లోకి నెట్టింది. అప్పుడు లోతైన గొంతు నిశ్శబ్దంలో ప్రతిధ్వనించింది. నన్ను నువ్వు మేల్కొచలిపావ్. రోహన్ అక్కడే గడ్డకట్టాడు. గుండె ఠాల్లుమంటుంది. రూమ్ నిశ్శబ్దంగా ఉంది. వాళ్ళ భయంతో వచ్చిన అస శ్వాస శబ్దం తప్ప ఇంకేమీ వినిపించలేదు. ఇది నిజంగా జరిగిందా? ప్రియ గగునిగింది గొంతు వణుకుతో. రోహన్ నెమ్మదిగా తలూపాడు. మాటలు రాలేదు. ప్లాంచెట్ విజబోట్ మీద కదలకుండా ఉంది, వాళ్ళ భయాన్ని చూసి నవ్వుతున్నట్టు. మనం వెళ్ళిపోవాలి, ఇప్పుడే, ప్రియ భయంతో కళ్ళు పెద్దవి చేస్తూ అంది. వాళ్ళు తడబడుతూ రూమ్ నుండి బయటకు వచ్చారు. చల్లటి గాలి చర్మాన్ని కొరికినట్టు అనిపించింది. బయట్ ఆకాశంలో చంద్రుడు కిందికి వేలాడుతున్నాడు. వెలువెలబోయే వీధిలో ఒక భయంకరమైన కాంతిని వ్యాపజేస్తున్నాడు. వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. కాని ఆ గొంతు జ్ఞాపకం మాత్రం వెంటాడుతూనే ఉంది, నిద్రలేపకూడని దాన్ని లేపిన ఆ రాత్రి గురించి గుర్తు చేస్తూ.